నమస్తే, welcome to Satya for the people Live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ఇండస్ట్రీ అంటే సినిమా ఇండస్ట్రీలోని నిర్మాతల గురించి మాట్లాడుకుందాం సార్.
సో మళ్ళీ సినిమాకి వచ్చావు, రాజకీయాలు వదిలేసావు. ఓకే.
సినిమా ఇండస్ట్రీలో నిర్మాతలు అంటే ఒక ప్రమోషన్స్ కానీ ఒక ఈవెంట్స్ కానీ అవుతున్నప్పుడు మేము చాలా డబ్బులు పెట్టాం, మా మా అంటే మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది అనే కొన్ని వ్యాఖ్యలు మాట్లాడతారు. అయితే వాళ్ళ అంటే అప్పటి నిర్మాతలు చాలా బాగా అంటే బాగా సంపాదించేవారు, చాలా మంచి జీవితం గడిపేవారు అంటారు. అయితే అప్పటి నిర్మాతలు బాగుండేవారా, ఇప్పుడు నిర్మాతలు బాగున్నారు సార్?
అంటే ఇప్పుడు నిర్మాతల్లో నేను కొన్ని ఇంట్రెస్ట్లో నేను చూసినప్పుడు మా పరిస్థితి క్యాషియర్ కన్నా ఘోరంగా మారిపోయింది, పాత నిర్మాతలు చాలా బాగుండేవాళ్ళు అని నేను కూడా కొన్ని ఇంట్రెస్ట్లో విన్నాను. విన్న తర్వాత దీని మీద నేను కూడా అసలు అనుకున్నా, ఏంటి అసలు నిర్మాతలు అంటే ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచించినప్పుడు మొన్న కూడా ఒక మనం అనుకున్నాం, బూట్ కట్ సినిమా ఏంటి, బూట్ కట్ బాలరాజు అప్పుడు ఆ ప్రొడ్యూసర్ కమ్ హీరో చాలా బాధపడ్డాడు, టికెట్లు కూడా కట్ అవ్వట్లేదని, మా పరిస్థితి చాలా దయనీయంగా ఉందని కూడా చెప్పాడు.
బూట్కట్ బాలరాజు.
దీని గురించి మనం ఆలోచిస్తే పాత తరం అంటే ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, ఆ తర్వాత జనరేషన్ కృష్ణ, వీళ్ళు వచ్చినప్పుడు నిర్మాత ఎలా ఉన్నారు, ఇప్పుడు నిర్మాత ఎలా ఉన్నారు మనం చూసుకుంటే అప్పట్లో నిర్మాత అంటే చాలా ఇంట్రెస్ట్ దీని గురించి చెప్పలేదు కాబట్టి ఓపెన్గా చెప్తున్నాను. అప్పట్లో నిర్మాత అనేది వ్యక్తి ప్రాధాన్యత ఒక విధంగా చాలా తక్కువ ఉండేది. ఎందుకంటే ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ అనేది ఉంది, డిస్ట్రిబ్యూటర్స్ ఉండేవాళ్ళు. ఇక పాత సినిమాలు కనుక చూస్తే ఫస్ట్ మనకి టైటిల్ కార్డ్ పడుతుంది. టైటిల్ కార్డులో ఫస్ట్ రిలీజ్ పూర్ణ ఫిలిమ్స్ అని వేసేవాళ్ళు, లేదా రిలీజ్ నవయుగ ఫిలిమ్స్ అని వేసేవాళ్ళు, లేదా రిలీజ్ లక్ష్మీ ఫిలిమ్స్ అని ఫస్ట్ పడేది. పడిన తర్వాత అప్పుడు సినిమా టైటిల్స్ హీరో వాళ్ళు 5 సెకండ్లు మొత్తం నటీ నటులకు సంబంధించిన టైటిల్ కార్డు పడితే 3 సెకండ్లు డైరెక్టర్ ప్రొడ్యూసర్ 5 సెకండ్లు, 15 సెకండ్లు ఏమో డిస్ట్రిబ్యూటర్లు అలాగా వరుస పెట్టేలాగా వస్తూ ఉండేవి. ఆంధ్ర సీటెడ్, నైజాం, తర్వాత ఎక్కడెక్కడ విజయవాడ ఇలాగ వస్తుండేవి. వస్తుంటే మనం అంత పట్టించుకోలేదు వాటి విషయం గురించి. సో అందులో కనుక చూస్తే అప్పట్లో ఎన్టీ రామారావు కానీ అక్కినేని నాగేశ్వరరావు కానీ ఒక పర్సన్కి కాల్ షీట్లు ఇచ్చేవాళ్ళు.
ఆ పర్సన్ ఎవరికైతే కాల్ షీట్ ఇచ్చారో వాళ్ళే నిర్మాత. దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. బుద్ధిమంతుడు అనేటువంటి సినిమా వచ్చింది. దానికి బాపు డైరెక్టర్, ముళ్ళపూడి వెంకటరమణ ప్రొడ్యూసరు. ముళ్ళపూడి వెంకటరమణ ఎవరు? పెద్ద ఆస్తిపరుడు కాదు, పెద్ద డబ్బులున్న వ్యక్తి కూడా కాదు. అయితే ముళ్ళపూడి వెంకటరమణ యాక్చువల్గా ఆయన ప్రొడ్యూసర్ కాదు, ఒక పత్రికా రంగంలో ఉండేటువంటి ఒక జర్నలిస్ట్ ఆయన. కాకపోతే అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి రివ్యూస్ రాసేటప్పుడు పాజిటివ్గా ఉండేది. ఆయనకి అభిమాని కూడా. ఎన్టీ రామారావుకి కొంచెం యాంటీగానే ఆయన వెళ్తూ ఉండేవాడు ఆయన. కాబట్టి ముళ్ళపూడి వెంకటరమణకి ఆ రోజు అక్కినేని నాగేశ్వరరావు కాల్ షీట్లు ఇచ్చారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలాగే పద్మనాభం ఆర్టిస్టు, పద్మనాభం దేవత అనే సినిమా తీశారు. దేవత అనే సినిమా తీసినప్పుడు పద్మనాభం కొన్న ఆర్థిక స్తోమత పర్వాలా, మరీ లేని స్తోమత కాదు, కానీ సినిమాలు తీసేంత గొప్ప స్తోమత అయితే కాదు. అయితే ఫస్ట్ ఆవిడకి సావిత్రి కాల్ షీట్లు ఇచ్చారు. సావిత్రి కాల్ షీట్లు ఉన్నాయి అని అనుకోగానే ఎన్టీ రామారావు ఇచ్చారు. ఎన్టీ రామారావు ఎప్పుడైతే కాల్ షీట్లు ఇచ్చారనగానే అప్పట్లో ఒక పర్సన్కి ఎన్టీ రామారావు కానీ అక్కినేని నాగేశ్వరరావు కానీ కాల్ షీట్లు కనుక ఇస్తే అదే పెట్టుబడి, వాళ్ళ డేట్స్ దొరకటమే పెట్టుబడి. అందుకని ఏం చేసేవాళ్ళంటే మొత్తం అప్పుడు 23 జిల్లాలు ఉండేవి ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు కాదు, అప్పుడు 23 జిల్లాలు ఉండేవి. ఇప్పుడు 26 జిల్లాలు అయ్యాయి. ఏది ఆంధ్రప్రదేశ్కి సెపరేటు, తెలంగాణకి సెపరేటు. కానీ అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి 23 జిల్లాలు ఉండేవి.
23 జిల్లాలు.
23 జిల్లాల నుంచి ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్ ఉండేవాడు. ఇప్పుడు నేను చెప్పాను కదా, రిలీజ్ పూర్ణ ఫిల్మ్స్, రిలీజ్ నవగా, వీళ్ళు మెయిన్. వీళ్ళ కింద ఇంకా ఒక 23 డిస్ట్రిబ్యూటర్స్ ఉండేవాళ్ళు. ప్రతి జిల్లాకి ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు ఇంత అమౌంట్ పెట్టుబడి పెట్టేవాళ్ళు సినిమాకి. అంటే ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు ఒక నిర్మాతకి కాల్ షీట్లు ఇస్తే వాళ్ళు ఏం చేసేవారంటే జిల్లాల వారీగా 23 మంది వచ్చి వాళ్ళ చేతుల్లో ఫస్ట్ అడ్వాన్స్ పెట్టేవాళ్ళు. అడ్వాన్స్ పెట్టి దాంతో కొబ్బరికాయ వాన్ చేసే కొబ్బరికాయ కొట్టేవాళ్ళు. అంటే ఆన్లైన్ అంటారు అనమాట. ఇంకా పిక్చర్ స్టార్ట్, ముహూర్తం షార్ట్. దాంతో ఏం చేసేవాళ్ళంటే పిక్చర్ని వచ్చిన డబ్బులతో ఒక 25% షూట్ చేసేవాళ్ళు. షూట్ చేసి అప్పుడంతా కూడా రీళ్ళు, ఇప్పటిలాగా డిజిటల్ సిస్టమ్ కాదు. ఆ రీళ్ళను ఏం చేసేవారంటే ఒక 3-4 రీళ్ళు తీసిన తర్వాత ఆ సినిమాని మొత్తం 23 జిల్లాల నుంచి డిస్ట్రిబ్యూటర్ని పిలిపించి వాళ్ళకి ప్రదర్శన ఇచ్చేవాళ్ళు. ఆ 3-4 రీళ్ళలో వాళ్ళు చూసేవాళ్ళు. చూసి అంతవరకు బాగుంది, ఇదిగో మీకు ఇంకా 4 రీళ్ళకి ఇదిగో మేము డబ్బు ఇస్తున్నాం అని మళ్ళీ కొంత డబ్బు ఇచ్చేవాళ్ళు. దాంతో మళ్ళీ కొంత సినిమా చేసేవాళ్ళు. అంటే 8 రీళ్ళు కనుక అయితే ఇంకా సినిమా సగం అయిపోయినట్టే. సో ఇంటర్వ్యూలకు వచ్చేసింది అనమాట. అప్పుడు 16 రీళ్ళు ఉండేవి సినిమా, 20 రీళ్ళు సినిమాలు కూడా ఉన్నాయి, 22 ఉన్నాయి, 24 ఉన్నాయి. ఆ రీళ్ళు చూసిన తర్వాత ఈ సినిమాలో ఈ రకమైనటువంటి ఇంకా రాజబాబు సాంగ్ పెడితే బాగుంటుంది, పద్మనాభ సాంగ్ పెడితే బాగుంటుంది, లేకపోతే జయమాలిని డ్యాన్స్ పెడితే బాగుంటుందని డిస్ట్రిబ్యూటర్లు చెప్పేవాళ్ళు. ఇక్కడ హాస్యం తక్కువగా ఉంది, ఈ నటీనటులు పెట్టుకోండి అని. అందుకనే డిస్ట్రిబ్యూటర్ డిమాండ్ మేరకు అప్పట్లో ఆర్టిస్టులు పెట్టేవాళ్ళు. మాకు ఈ పాట కావాలి, మాకు ఈ కామెడీ కావాలి, మాకు ఈ డ్యాన్స్ కావాలి అని చెప్పేవాళ్ళు. చెప్తే వాళ్ళు దాని ప్రకారం ఆ కథని కొద్దిగా మార్పులు చేసుకొని డ్యాన్స్లో పెట్టినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. రాజబాబుకి అలాగే పెట్టారు, రేలంగికి అలాగే పెట్టారు, అనేక మంది ఆర్టిస్టులకి జయమాలిని, సిల్క్ స్మిత వాళ్ళ డిమాండ్ మేరకు అది పెట్టేవాళ్ళు. ఆ తర్వాత 8 ఏళ్ళు పూర్తయిన తర్వాత మళ్ళీ చూపించేవాళ్ళు. చూపిస్తే మళ్ళీ డబ్బులు ఇచ్చేవాళ్ళు. అంటే నిర్మాతకి అయ్యేటువంటి ఖర్చు చాలా తక్కువ, మిగతా డబ్బులంతా కూడా డిస్ట్రిబ్యూటర్లు మాత్రమే పెట్టేవాళ్ళు. అయిపోయిన తర్వాత గుమ్మడికాయ కొట్టేవాళ్ళు. గుమ్మడికాయ కొడితే దాని అర్థం ఏంటంటే ఆ సినిమా అయిపోయిందని. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఆ సినిమాని డబ్బింగ్ అది పూర్తి చేసి ఫైనల్ అమౌంట్ కూడా డిస్ట్రిబ్యూటర్లు ఇచ్చేవాళ్ళు. ఆ డిస్ట్రిబ్యూటర్లు ఇచ్చిన దానికి వాళ్ళు మొత్తం ఆర్టిస్టులకి వీళ్ళకి డబ్బింగ్తో సెటిల్మెంట్ చేసేవాళ్ళు. నిర్మాత అనేవాడు కాల్ షీట్ తెచ్చుకునేవాడే అప్పుడు నిర్మాత. ఆ తర్వాత ఏంటంటే అప్పుడు సిస్టమ్ ఎలాగ మరి నిర్మాతకి మరి డబ్బులు ఇచ్చారు కదా వీళ్ళు, ఆ డబ్బులు ఎలా రాబట్టుకోవాలంటే సినిమా రిలీజ్ అయ్యేది. ఎవరికి రిలీజ్ చేయాలి? ఈ జిల్లాల వారీగా ఎవరైతే ఫైనాన్స్ చేశారో వాళ్ళు మాత్రమే ఆ డిస్ట్రిబ్యూటర్స్ అవుతారు. ఇలా 23 జిల్లాలకి జిల్లాల వారీగా ఇచ్చేసేవాళ్ళు. ఇచ్చిన తర్వాత అప్పట్లో టికెట్ చాలా తక్కువ ఉండేది. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే 2 రూపాయలు అలా ఉండేది. తర్వాత 1985 ఆ ప్రాంతంలో 5 రూపాయలు, 7 రూపాయలు మ్యాక్సిమం టికెట్ రేటు. ఈ టికెట్ కట్ చేస్తారు కౌంటర్లో. కౌంటర్లో కట్ చేసినప్పుడు అందులో ఏం చేస్తారంటే నిర్మాతకి ఇంత అమౌంట్ 5 రూపాయలు ఫర్ ఎగ్జాంపుల్ టికెట్ రేట్ అనుకో, ఒక కట్ అయితే 5 రూపాయల్లో నిర్మాతకి ఇంత, తర్వాత డిస్ట్రిబ్యూటర్కి ఇంత, ఎగ్జిబిటర్కి ఇంత, అంటే రెంటల్ ఎగ్జిబిటర్ అంటే ఆ థియేటర్ యాజమాన్యం వాళ్ళకి ఇంత, అసలు మెయిన్ డిస్ట్రిబ్యూటర్కి ఇంత అని ఏంటంటే ఒక్కొక్క పర్సంటేజ్ పెట్టుకొని కట్ అయిపోయేది. అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి డిస్ట్రిబ్యూటర్లు జిల్లాల వారీగా ఆ జిల్లాల వారీగా తీసేసుకునేవాళ్ళు. తీసుకొని ఆ జిల్లాలో ఉన్నటువంటి థియేటర్లో వేసుకొని అందులో వచ్చే డబ్బుల్లో వాళ్ళు పెట్టిన పెట్టుబడి తీసేసుకొని ఆ లాభం అనేది వాళ్ళు ఉంచుకునేవాళ్ళు. అలాగే నిర్మాతకి ఇంత పర్సంటేజ్ అని నిర్మాతకి వెళ్ళిపోయేది. అంటే ఎవరికి వాళ్ళు ఇక్కడ ఏంటంటే పెట్టుబడి ఎవరు పెట్టారు నీ లెక్కల్లో? డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు.
డిస్ట్రిబ్యూటర్ పెట్టారు.
డిస్ట్రిబ్యూటర్లు పెట్టి మెయిన్ డిస్ట్రిబ్యూటర్ దాన్ని మేనేజ్ చేసుకున్నాడు. మేనేజ్ చేసుకొని ఒక ఏదైనా షార్టేజ్ వస్తే మెయిన్ డిస్ట్రిబ్యూటర్ ప్రొడ్యూసర్కి సర్దేవాడు. అంటే అప్పట్లో చాలామంది వచ్చి ప్రొడ్యూసర్స్ అయ్యారంటే కారణం ఏంటంటే ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు వాళ్ళకి కాల్ షీట్లు ఇవ్వటం. ఇప్పుడు నేను రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను. దేవత అనే సినిమాకి పద్మనాభానికి ఇచ్చారు ఎన్టీ రామారావు. అలాగే బుద్ధిమంతుడు అనే సినిమాకి ముళ్ళపూడి వెంకటరమణకి ఇచ్చారు. వీళ్ళిద్దరూ అప్పటికి సినిమాలు తీసేంత క్యాలిబర్ ఏమీ లేదు వాళ్ళకి. డబ్బులు ఉన్నాయి కానీ అంత తీసేంత స్థాయి లేదు. అంటే వాళ్ళకి ఒక్కసారి కాల్ షీట్లు ఇవ్వగానే వాళ్ళు వచ్చి డబ్బులు పెట్టేసేవాళ్ళు. అంటే అసలు నిర్మాత అంటే ఎవరు? ఇప్పుడు నువ్వు చెప్పు, అసలు నిర్మాత అంటే ఎవరు?
నిర్మాత అంటే మూవీ నిర్మించేవాడు.
నిర్మించేవాడు. అంటే అప్పుడు ఎవరైతే కాల్ షీట్లు ఇస్తారో వాళ్ళతో కనుక సినిమాలకి కాల్ షీట్లు తెచ్చుకుంటారో వాళ్ళే నిర్మాత.
ఓకే.
అంటే అప్పుడు ఎలా ఉండేదంటే ఎన్టీ రామారావు ఒక వ్యక్తికి కాల్ షీట్లు ఇస్తే ఆ నిర్మాత ఆయన ఎవరు చెప్తే ఆర్టిస్టులకు అవకాశం ఇచ్చేవాడు. అంటే చాలా వరకు హీరోయిన్ పలానా వ్యక్తి ఉండాలి, విలన్ ప్రతి పలానా వ్యక్తి ఉండాలి అని చెప్పేసి ఎన్టీ రామారావు కూడా సజెస్ట్ చేసేవారు ఆ ప్రొడ్యూసర్కి. అంటే కమాండ్ ఎవరికి ఉండేది? ఎన్టీ రామారావు గారికి ఉండేది, అక్కినేని నాగేశ్వరరావు గారికి ఉండేది. తర్వాత తర్వాత కృష్ణకు వచ్చింది ఆ అవకాశం. ఆ తర్వాత క్రమంలో వీళ్ళు స్టూడియోస్ కూడా నిర్మించుకున్నారు. స్టూడియోస్ నిర్మించుకొని ప్రొడక్షన్ కూడా వాళ్ళే చేసుకున్నారు. అందుకనే ఆ రోజు నిర్మాత కేవలం వాళ్ళ కాల్ షీట్లు తీసుకున్నప్పుడు మాత్రమే నిర్మాత అయ్యేవాడు. కానీ నీకు మార్పు ఎక్కడి నుంచి వచ్చిందంటే చిరంజీవి సినిమా రంగం ప్రవేశం చేసి అతను కూడా ఫస్ట్ ఇదే సిస్టమ్, ఆ నిర్మాత అనేవాడు ఇలాగే ఉండేవాడు. కానీ ఖైదీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఖైదీ సినిమాతో ఒక్కసారిగా మార్పు వచ్చింది. ఖైదీ సినిమా తర్వాత ట్రెండ్ మారింది. డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ కన్నా కూడా అసలు నిర్మాత అప్పుడే ప్రారంభమయ్యాడు. అంటే తను మొత్తం అంతా డబ్బంతా తనే సమకూర్చుకొని సినిమా తీసి ఆ సినిమాని తర్వాత అమ్ముకోవడం ప్రారంభించాడు. అంటే ఇంకా డిస్ట్రిబ్యూటర్లో అందులో ఇన్వాల్వ్మెంట్ ఉండేది కాదు. తనే డబ్బు ఖర్చు పెట్టేవాడు, తనకు నచ్చినటువంటి యాక్టర్ని తను పెట్టుకునేవాడు, తను కథని తనే డిసైడ్ చేసుకునేవాడు, కథ బాగుంది బాగాలేదని తనే జడ్జిమెంట్ తీసుకునేవాడు, తీసుకొని దాన్ని డిస్ట్రిబ్యూటర్కి అమ్మేవాడు. అంటే డిస్ట్రిబ్యూటర్లు ఫైనల్గా వచ్చి సినిమా చూసేవాళ్ళు. అందులో డిస్ట్రిబ్యూటర్ ఈ పాట పెట్టండి, లేకపోతే ఈ హాస్య సన్నివేశం పెట్టండి అనే సిస్టమ్ లేదు. ఇంకా ఆ నిర్మాతే మొత్తం అంతా కూడా బాధ్యత వహించుకునేవాడు. అందుకనే నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను బాగా అర్థం కావాలంటే.
1980 ప్రాంతాల్లో శంకరాభరణం అనేటువంటి సినిమా రిలీజ్ అయింది. శంకరాభరణం సినిమా యాక్చువల్గా ఆ డిస్ట్రిబ్యూటర్ ఏడిద నాగేశ్వరరావు. ఏడిద నాగేశ్వరరావు అన్న ఆయన డిస్ట్రిబ్యూటర్ నుంచి డబ్బులు తీసుకోవాలా, ఆయనే సొంత డబ్బులు పెట్టాడు. సొంత డబ్బులు పెట్టి ఆ సినిమా తీశాడు. ఎందుకంటే ఆ సినిమాని డిస్ట్రిబ్యూటర్కి చెప్పినప్పుడు డిస్ట్రిబ్యూటర్లు ఎవరు కూడా ఆసక్తి చూపించలే. జేవి సోమయాజులు, తర్వాత అందులో హీరో లేడు, హీరోయిన్ లేదు, సాంగ్స్ లేవు, ఫైట్లు లేవు. అప్పట్లో ఫార్ములా ఏంటంటే 6 పాటలు 6 ఫైట్లు కంపల్సరీ సినిమాలో ఉండాలి. కానీ అందులో పాటలు లేవు. పాటలు ఉన్నాయి కానీ డ్యూయట్లు లేవు, ఫైట్లు లేవు, విలన్ లేడు, హీరో లేడు, ఎవరు లేరు, కమర్షియల్ ఎలిమెంట్స్ ఏమీ లేదు. శంకరాభరణం చూసావా నువ్వు?
చూడలేదు సార్.
శంకరాభరణం చూడలేదు. ఈ తరం వాళ్ళు ఎవరు చూసి ఉంటారు. అంతా కూడా సంగీత ప్రధానంగా మనం మన ఆర్ట్ ఎలా ఉంది, మన కల్చర్ ఎలా ఉంది అని చెప్పేసి పాశ్చాత్య సంగీతాన్ని మన శాస్త్రీయ సంగీతం ఎలాగ డామినేట్ చేయబడుతోంది అని చెప్పేసి తెలియచెప్పే సినిమా శంకరాభరణం. ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్లు ఎవరు ఆ కథకి ముందుకు రాలా. తర్వాత ఏడిద నాగేశ్వరరావే ఓన్ రిస్క్ తీసుకొని ఆ సినిమా తీశాడు. సినిమా తీసిన తర్వాత 3 నెలల పాటు ఆ సినిమాని రిలీజ్ చేయలే. ఎందుకంటే ఆ తర్వాత సినిమా చూసి కూడా ఎవరు డిస్ట్రిబ్యూషన్ కొనడానికి రాలేదు. అప్పుడు ఏడిద నాగేశ్వరరావు చాలా కష్టపడి కొన్ని చోట్ల అమ్మాడు ఆయన. అందులో చంద్రమోహన్కి 1,00,000 రూపాయలు ఆయన బాకీ పడ్డాడు. బాకీ పడితే ఆయన చెప్పాడు, తమిళనాడు రైట్స్ ఇస్తాను తీసుకోమని. తీసుకోమంటే చంద్రమోహన్ ఏమన్నాడంటే, నా 1,00,000 రూపాయలు నాకు ఇచ్చేయండి కానీ నాకు రైట్స్ అక్కర్లేదు అన్నాడు. అప్పుడు మనోరమని తమిళనాడుకి సంబంధించి ఒక హీరోయిన్ కూడా కాదు, కామెడీ ఆర్టిస్ట్. ఆవిడ ఏం చేసిందంటే 1,00,000 రూపాయలు పెట్టి తమిళనాడుకి రైట్లు తీసుకుంది. తమిళనాడుకి 1,00,000 రూపాయలకి రైట్లు తీసుకుంటే ఆవిడకి 30 లక్షలకు పైగా ఇన్కమ్ వచ్చింది ఆ సినిమాకి. 1,00,000 రూపాయలు పెట్టి తీసుకుంటే 30 లక్షలకు పైగా ఆడికి లాభం వచ్చింది. తర్వాత చంద్రమోహన్ అనుకున్నట్ట, నేను తప్పు చేశాను, ఆ తమిళనాడుకి నేనే తీసుకుంటే బాగుండేదని. ఎక్కడ 1,00,000 రూపాయలు, ఎక్కడ 30 లక్షలు అంటే సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ వీక్ కలెక్షన్స్ లేవు. సెకండ్ వీక్ నుంచి జనం తండోపతండాలుగా వచ్చారు శంకరాభరణానికి. అప్పుడు డిస్ట్రిబ్యూటర్లకి కొనుక్కున్న వాళ్ళంతా లాభపడ్డారు. కాబట్టి నిర్మాత ఆ విధంగా చేశాడు. అది స్వయంగా తీసినటువంటి సినిమా, అది అసలైన నిర్మాత అంటే. ఆ తర్వాత ఖైదీ సినిమా తర్వాత అలా ఓన్గా తీసేటువంటి వాళ్ళు సినిమా రంగానికి వచ్చారు. కాబట్టి అసలైన నిర్మాత ఇప్పుడు ఎవరు అంటే చిరంజీవి సినిమా ఖైదీ తర్వాత మార్పులు వచ్చాయి. అప్పుడు డిస్ట్రిబ్యూటర్లు పెట్టుబడి పెట్టడం తగ్గిపోయింది. అసలైన నిర్మాత తనే ఖర్చు పెట్టుకొని తనే సినిమా తీసి తనే రిలీజ్ చేసుకొని తను అసలైన నిర్మాతగా మారాడు. కాబట్టి చాలా ఇంట్రెస్ట్లో పాతకాలం వాళ్ళు నిర్మాతలు అంటే నిజం అప్పటికే నిర్మాతలు లేని కాదు, ఉన్నారు. ఏడిద నాగేశ్వరరావు కదా ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. శంకరాభరణం తీసి 3 నెలల పాటు రిలీజ్ కాకుండా డిస్ట్రిబ్యూటర్లు అప్పుడు పెట్టుబడి పెట్టలేదు అందులో, అది కష్టం మీద అమ్ముకోవడం జరిగింది. అందుకనే నీకు పాత సినిమా పేపర్లు అటు చూస్తే తనే సొంతంగా రిలీజ్ చేసుకోవాల్సి వచ్చిందని రాస్తారు. అంటే డిస్ట్రిబ్యూటర్ ఎవరు కొనకపోతే ఆ జిల్లాకి తనే సొంతంగా రిలీజ్ చేసుకునేవాళ్ళు. కొంతమంది ఏం చేసేవాళ్ళు, సినిమా అమ్ముడవక రిలీజ్ చేసుకునేవాళ్ళు. కొంతమంది ఏంటంటే ఆ సినిమా మీద నమ్మకం ఉండి తనే రిలీజ్ చేసుకునేటువంటి పరిస్థితి వచ్చేది. అలాగే చిరంజీవి నుంచి ఎందుకు అసలు నిర్మాతలు వచ్చారంటే, అప్పట్లో ఇటు ఆంధ్రప్రదేశ్లో చిరంజీవి, తమిళనాడులో రజనీకాంత్ ఏర్పరిచిన విధానం ఏంటంటే, వాళ్ళ రెమ్యునరేషన్ ఉందనుకో, వాళ్ళ రెమ్యునరేషను మొత్తం క్యాష్ రూపాయలు తీసుకునేవాళ్ళు కాదు. వాళ్ళు సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు నాకు ఈ జిల్లాలో నాకు ఇవ్వండి, కొంత రెమ్యునరేషన్ తీసుకునేవాళ్ళు, కొంత రెమ్యునరేషన్ ప్రొడ్యూసర్ ఇవ్వాలి కదా, నాకు విజయవాడ రైట్స్ ఇవ్వండి, లేకపోతే పలానా బెంగళూరుకి సంబంధించిన రైట్స్ ఇవ్వండి, లేకపోతే తమిళ వెర్షన్కి సంబంధించిన డబ్బింగ్ రైట్స్ ఇవ్వండి అని ఆ రైట్స్ తీసుకునేవాళ్ళు. అది చిరంజీవి రజనీకాంత్తోనే స్టార్ట్ అయింది. దాంతో ఏంటంటే ప్రొడక్షన్ కాస్ట్లో హీరోకి అయ్యేది తగ్గించుకొని వాళ్ళు సినిమాని క్వాలిటీగా తీయటంతో అసలైన నిర్మాతలు అందరూ కూడా అప్పుడే ఎక్కువగా వచ్చారు. సో ఆ విషయంలో చూసుకోవాలంటే అసలైన నిర్మాత అనేవాడు క్యాషియర్ కాదు. నిజంగా పెట్టుబడి పెట్టేవాళ్ళే తర్వాత సినిమా నిర్మాతలు అయ్యారు.
అవును సార్.
అంటే ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, నేను సినిమా రంగంలో చాలా అధ్యయనం చేశాను. ఈ విషయం నాకు బాగా కోఆపరేట్ చేసినటువంటి వ్యక్తి దండి కోటేశ్వరరావు గారు. దండి కోటేశ్వరరావు గారు అనేక సినిమాలకి ఆయన పనిచేశారు. అలాగే అనేక సీరియల్స్కి కూడా డైరెక్టర్గా వహించారు. ఆయనతో నేను ప్రతిరోజు కూడా ఆయనతో మాట్లాడుతూ ఉంటాను. మాట్లాడినప్పుడు ఒక ప్రస్తావన వచ్చింది, నిర్మాత అంటే ఎవరు అని. వచ్చినప్పుడు అప్పుడు ఆయన ఈ విషయాలన్నీ నాకు చెప్పారనమాట. అదే అప్పటి వరకు నాకు కూడా నాలెడ్జ్ లేదు. చాలామంది ఇంట్రెస్ట్లో చెప్తుంటారండి నిర్మాతకి విలువ లేదని, కానీ నిర్మాతకి ఇప్పుడే విలువ ఉంది. ఎందుకంటే తన సొంత డబ్బు తీసుకొని ఖర్చు పెట్టి అందులో ప్రతిదీ కూడా కష్టాలకి నష్టాలకి ఈరోజు వచ్చారు అంటే అసలు నిర్మాతలు ఇప్పుడే వచ్చారు. ఒకప్పుడైతే కాల్ షీట్లు ఎవరికైతే, అందుకే బండ్ల గణేష్ ఒక ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. బండ్ల గణేష్ ఏమని ఇంటర్వ్యూ ఇచ్చాడంటే, నేను పవన్ కళ్యాణ్తో సినిమా తీశాను, తీన్మార్ సినిమా తీశారు కదా, పవన్ కళ్యాణ్ తీన్మార్ సినిమా తీసి నా దగ్గర జేబులో 100 రూపాయలు మాత్రమే ఉంది, నేను సినిమాని కంప్లీట్ చేశాను అన్నాడు.
అవును
అది అక్షరాల నేను చెప్పినటువంటి మొట్టమొదటి డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ. అంటే పవన్ కళ్యాణ్ బండ్ల గణేష్కి ఇచ్చినటువంటి కాల్ షీట్లే పెట్టుబడి. సో ఆ కాల్ షీట్లు ఎప్పుడైతే పెట్టుబడి పెట్టారో ప్రాంతాల వరకు డిస్ట్రిబ్యూటర్లు వచ్చి దానికి ఫైనాన్స్ చేశారు. ఫైనాన్స్ చేసిన తర్వాత సినిమా రిలీజ్ అయింది. నేను చెప్పిన మొట్టమొదటి పద్ధతి ఉంది కదా, అది బండ్ల గణేష్ చేశాడు అది. అందుకే అతను ప్రొడ్యూసర్ అయ్యాడు. ఇప్పుడు అర్థమైంది కదా, 100 రూపాయలు అతను జేబులో ఉన్నా కూడా అన్ని కోట్ల రూపాయలు ఎవరు పెట్టుబడి పెట్టారంటే పవన్ కళ్యాణ్తో సినిమా కాల్ షీట్ తీసుకున్నాడు కాబట్టి అతను నిర్మాత అయ్యాడు, డిస్ట్రిబ్యూటర్లు పెట్టుబడి పెట్టారు.
సార్. పెట్టుబడి.
ఆ సినిమాకి వచ్చే ఈ కట్టు రెవెన్యూ ఉంటుంది కదా, ఆ రెవెన్యూలోంచి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. అది అసలైన సిస్టమ్. మనం ఏంటంటే మన Satya for the people live TV చాలా వరకు తెలియని విషయాలు సమాచారాన్ని సేకరించి అసలైన నిర్మాత ఎవరు అనేటువంటి సబ్జెక్ట్లో మనం ఇదంతా కూడా చెప్పడం జరిగింది.
అవును sir.
మీ కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ అభిమానులకి, మీ బంధువులకి అందరికీ కూడా షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.